హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఈరోజు వ్లాగు. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే ఫస్ట్ అయితే శనగలు పెట్టేశాను. ఫస్ట్ ఎప్పుడు ఫస్ట్ శనగలు పెట్టేస్తాను, ఎందుకంటే వాడు వెళ్ళే టైంకి చల్లారాలి, అందులో మళ్ళీ కీరా కట్ చేసి వేయాలి, అందుకని చెప్పేసి శనగలు అయితే పెట్టేశాను. కొద్దిగా సాల్ట్ వేసి ఇంకా ఒక 2 విజిల్స్ అయితే వేయించేస్తాను. లోపల మా హస్బెండ్ అయితే నాకు దొండకాయలు కట్ చేసి ఇచ్చేసి వెళ్ళారన్నమాట. అయితే దొండకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను. యాక్చువల్గా దొండకాయలు అయితే ముగ్గిపోయినాయి, అందుకని దొండకాయ పచ్చడి చేసేస్తున్నాను. మా హస్బెండ్ దొండకాయలు ఒకటే కట్ చేసి వెళ్ళిపోయారు. ఇంకా మా హస్బెండ్ వెళ్ళాక చూస్తే దొండకాయలు అన్నీ ముగ్గిపోయి ఉన్నాయి. ఇంక సర్లే అని చెప్పేసి మా ఆయన కూడా అన్నారు, ముగ్గిపోయి కూర పనికిరావు, ఇవి కట్ చేసేస్తున్నానని. ఇంకా నేనైతే అప్పుడు పచ్చడి చేసేద్దాము, అవి ఈవినింగ్ టిఫిన్ వేసుకుంటే పిల్లలు వచ్చే టైంకి మా హస్బెండ్కి ఎలాగ టిఫిన్ వేయాలి కదా, ఇంకా పచ్చడి అయితే చేద్దామని చెప్పేసి పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. చేద్దాం అనుకుంటున్నాను. కర్రీ ఏమి వండాలి? ములక్కాయలు ఉన్నాయి, పొటాటో ఉన్నది, మిల్ మేకర్ ఉంది. మా అబ్బాయిని అయితే కొద్దిగా హెల్ప్ అడుగుతాను, కొంచెం కట్ చేసి ఇవ్వి డాడీ అని అడుగుతాను. వాడు కట్ హెల్ప్ చేస్తే, లేదంటే నేనే ఎలాగోలా కట్ చేసుకోవాలి. చెప్పాను కదా చేతులు కొంచెం తిమ్మిర్లుగా ఉన్నాయని, ఇంకా అలాగే చేసుకుంటున్నాను అనమాట. ఇంకైతే రైస్ అయితే పెట్టాను. ఏం చేయను, వండనా ఉట్టి రైస్ పెట్టానా అని ఆలోచిస్తున్నాను. ఇంక సర్లే అనేసి ఎలాగో ఓపిక తెచ్చుకుని అడిగాను 2 టైమ్స్, నేనేం కట్ చేయను అన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక నేనే ములక్కాళ్ళు ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, పొటాటో కట్ చేసి రెడీగా పెట్టుకుంటున్నాను. పక్కనైతే రైసు మూత పెట్టేసాను, అవుతుంది కదా అనుకుని నేను కటింగ్లో పడ్డాను. ఈ లోపల అన్నం అయితే వాటర్ అంతా స్టవ్ అంతా పొంగిపోయింది. ఇంకా రైస్ అయితే ఇంకా అటువైపు మార్చేసుకుంటాను. మార్చేసుకుని ఇంకా కర్రీ అయితే వండాలి. ఇవన్నీ అయితే కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా పిల్లలకి పెరుగన్నం పెట్టేస్తాను. ఇంకా వాళ్ళిద్దరికీ పెరుగన్నానికి వాళ్ళిద్దరికీ లంచ్ బాక్స్లోకి సరిపడినంత రైస్ అయితే పెట్టాను. మా హస్బెండ్ వచ్చే టైంకి వేడిగా పెడతాను, వేడిగా వండుతాను మా ఆయనకి నాకుని. మా పిల్లలకైతే మాత్రం ఇప్పుడు వాళ్ళు తినడానికి వాళ్ళకి బాక్సుల్లోకి అయితే వండుతున్నాను అనమాట. రైస్ అయితే అయిపోయింది. పక్కన అయితే శనగలు అయితే విజిల్స్ వేసేసినాయి. ఇంక ఇప్పుడైతే కూర వండేద్దామని చెప్పేసి కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఫస్ట్ అయితే కడాయి పెట్టాను. కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. ఇంకా మా చిట్టీలు అయితే చాలా అల్లరి చేస్తున్నాయి. మా 2 చిట్టీలు ఉన్నాయి కదా, బ్లాక్ది వైట్ది. అది కాకుండా మేము ముందు వేరే చిట్టీని పెంచేవాళ్ళం కదా, వేరే వాళ్ళకి ఇచ్చేసామన్నాం కదా, వాళ్ళు మళ్ళీ మాకు ఇచ్చేసారన్నమాట. దాది ఈ 3 ఆటలతోని ఇల్లంతా సునామీ అయిపోతుంది. చాలా అల్లరి చేసేస్తున్నాయి మూడుని. ఇప్పుడు చాలా ఏడిపించేస్తున్నాయి బావా, ఏం చేస్తావో నాకు తెలియదు అంటే, ఏం చేస్తాం పిల్లలు అలాగే అల్లరి చేస్తాయి అంటున్నారు. ఇల్లంతా మొత్తం అంతా చండాలం చేసేస్తున్నాయి. చార్జర్లు వైర్లు కొరికేయడం, బాబోయ్ ఇది పెద్దది కదా, ఇవి చిన్నయే. ఇంక బాబోయ్ మామూలుగా లేదు మా ఇల్లు. ఇంకైతే పొద్దుటే ఇంకా హడావుడి కదా, హడావుడిలోనే అటు ఇటు అటు ఇటు తిరిగేస్తున్నాయి, కాలుకి అడ్డం పడిపోతున్నాయి, చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయి. ఇంకైతే ఫస్ట్ కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసాను. ఒక ఉల్లిపాయ అంటే ఒక ఉల్లిపాయ కోసాను.
ఉల్లిపాయ కోసేసి ఇంకా ఉల్లిపాయలు అయితే ఏగడానికి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు అయితే వేసాను. అవి అయితే బాగా ఏగుతున్నాయి. లోపల ములక్కాడలు కూడా కట్ చేసుకున్నాను అనమాట. మిల్ మేకర్ అయితే కొద్దిగా హాట్ వాటర్లో పెట్టాను పక్కనే. ఇంక మిల్ మేకరు, ములక్కాడ, బంగాళదుంప కర్రీ మాట చేస్తాను. దొండకాయ పచ్చడి అయితే చేస్తాను. ఫస్ట్ అయితే బంగాళదుంపలు అయితే వేసేస్తున్నాను. బంగాళదుంపలు కొంచెం మగ్గాక ఆ తర్వాత ములక్కాయలు కూడా వేసేస్తాను. మూడు కలిపి వేసేసినా మగ్గుతాయి, లేతగానే ఉన్నాయి ములక్కాయలు అయితే బాగానే ఉన్నాయి. వేసేసినా పర్వాలేదు బంగాళదుంపలతో పాటు. ఇవైతే కొంచెం బాగా ఏగాలి. బంగాళదుంపలు, ములక్కాయలు ఇవన్నీ కొంచెం బాగా ఏగాలి. ఏగాక ఆ తర్వాత అయితే ఇంకా కూర ఉప్పు కారం దీంట్లోకి సరిపడినంత ఉప్పు కారం గరం మసాలా అవన్నీ వేసేసుకుని వాటర్ అన్నీ వేసాక అప్పుడైతే మిల్ మేకర్ అయితే వేస్తాను. మిల్ మేకర్ అయితే హాట్ వాటర్లో వేసేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా పక్కన వంట అయితే అవుతుంది. మా అబ్బాయి అయితే క్లాసు అటెండ్ అవుతున్నాడు, ఆన్లైన్ క్లాసు అది వర్క్ ఏదో అని చెప్పాను కదా, అదైతే అటెండ్ అవుతున్నాడు. మా అమ్మాయి అయితే ఫ్రెష్ అప్ అవుతుంది. ఒక పక్కన అయితే ఇవైతే బాగా మగ్గిపోయినాయి. బంగాళదుంపలు ములక్కాడలు అయితే బాగా మగ్గిపోయినాయి. దీంట్లోకి సరిపడినంత కారము, ఉప్పు, గరం మసాలా అయితే వేసేసుకుంటాను ఇందులోనే. వేసేసుకున్నాక ఇక కూర అయిపోయింది అనుకో, తర్వాత దొండకాయలు మగ్గబెట్టాలి. దొండకాయలు అంటే దొండకాయ పచ్చడి అంటే నేను పెద్ద ఎక్కువ ఏమీ వేయను ఇందులోని, జస్ట్ జీలకర్ర అవే వేస్తాను. నెక్స్ట్ చూడండి, ఇదైతే ఇందులోకి సరిపడినంత కారము, ఉప్పు, గరం మసాలా అయితే వేసేసుకుని దీంట్లోకి సరిపడినంత వాటర్ అయితే వేసేసుకుంటాను. ములక్కాడలు ఉడకాలి కదా, బంగాళదుంపలు వాటర్ అయితే వేస్తాను, అదైతే ఉడుకుతూ ఉంటుంది. తర్వాత అయితే ఇడ్లీ చేద్దాం అనుకున్నాను. ఇడ్లీ పిండి అయిపోయింది అన్నాను కదా, ఇడ్లీ పిండి ఆడించమనాలి. ఈరోజు అయితే మా హస్బెండ్ ఆడించమని చెప్తాను, ఆడిస్తానన్నారు. ఈరోజు మా హస్బెండ్ ఆడించేసి తీసుకొస్తే ఇంకా ఎలాగ దొండకాయ పచ్చడి చేస్తున్నాను కదా, రేపటి నుంచి అయితే ఇంకా టిఫిన్ అయితే ఉంటుంది మా ఇంట్లోని. ఇంక పిల్లలకి పాపం టిఫిన్ పెట్టట్లేదు, పెరుగన్నమే పెట్టేస్తున్నాను. వాళ్ళు ఏదైనా తినేస్తారు, టిఫినే కావాలని ఏమి పేచి పెట్టరు. టిఫిన్ పెట్టినా తింటారు, ఇంకా అన్నం పెట్టినా తింటారు, ఏది పెట్టినా తింటారు, ఏదో ఒకటి పెట్టడమే కావాలి వాళ్ళకి. ఇంకా అయితే కూర అయితే అన్నీ దాంట్లోకి సరిపడినన్నీ వేసుకున్నాను, కరివేపాకు కూడా వేసేసాను. ఇంకొక ఉడుకు ఉడికాక మిల్ మేకర్ కూడా వేసేస్తే ఇంకా కర్రీ పని అయిపోయినట్టే. ఒక 5 మినిట్స్ పోతే ఇంక కర్రీ అయిపోతుంది. ఇంకా కర్రీ అయిపోద్ది. తర్వాత అయితే ఇంకా రైస్ అయిపోయింది కదా, ఇంకా బాక్సులు కూడా పెట్టాలి పిల్లలకి, బాక్సులు పెట్టాలి. వీడికేమో ఇంకా కీరా కూడా కట్ చేసేసి పెట్టుకుంటున్నాను అనమాట. కీరా కట్ చేసేసుకుని ఆ శనగల్లో కలిపేస్తాను. శనగలు అయితే ఇంకా ఉడికిపోయి అవి పక్కన పెట్టేసుకున్నాను. దాంట్లోకి అయితే కీరా కట్ చేసి వేసేస్తే వాడికి బాక్స్ అయితే పెట్టేస్తే వాడి పని అయిపోతుంది. ఇంకా మా పాపకి ఫస్ట్ అయితే మా పాప వెళ్ళిపోతుంది, తర్వాత వాడు వెళ్తాడు. ఇంకదైతే కూర అయితే అవుతూ ఉన్నది ఓ పక్క నుంచి, ఓ పక్క నుంచి నేను నా పనులు నేను చేసుకుంటున్నాను, కీరా కట్ చేసుకోవడం ఇవన్నీ.
ఇల్లు చెప్పాను కదా, ఫ్రైడే నుంచి నాకు హెల్త్ బాగోక వాళ్ళే చూసుకున్నారు ఇన్ని పనులన్నీ. ఇంక ఈ రోజు నుంచి అయితే వన్ బై వన్ శుభ్రం చేసుకుని రావాలి. ఇంకా ఈ మూడు మాత్రం మొత్తం ఇల్లంతా సునామీ చేసేస్తున్నాయి. అసలు అది ఇల్లంతా చండాలం చేసేస్తున్నాయో. ఇది వైట్ గచ్చు కదా, అది ఎంత పాస్కేసినా ఏం చేసినా త్వరగా చండాలంగా కనబడుతుందన్నమాట. అప్పటికప్పుడు నీట్గా చేసి మా హస్బెండ్ చేస్తారు. ఇలా చేసేసి నేను చెయ్యను అంటే మా హస్బెండే చేస్తారు. అది చేసిన ఒక సెకండ్లో మళ్ళీ మామూలే, మళ్ళీ మామూలుగా అన్నీ తీసేసి చిన్నపిల్లలు అన్నీ తీసేసి బొమ్మలు గట్రా వేసేస్తారు చూసారా, అలా చేస్తున్నాయన్నమాట. ఇవైతేనే ఇంత కూర అయితే అయిపోతుంది. ఇంకా మిల్ మేకర్ కూడా వేసేసుకున్నాను ఇందులోని. ఒక 5 మినిట్స్ అయితే ఇంకా మిల్ మేకర్ కూడా అయిపోతుంది. ఇంకా ఈరోజు అది పిండి ప్రిపేర్ చేయించాలన్నాను కదా, దొండకాయ పచ్చడి చేస్తున్నాను కదా, దొండకాయ పచ్చడి ఉంటుంది కాబట్టి రేపు పొద్దున్న అయితే నేను ఇడ్లీ చేస్తాను. మా హస్బెండ్ పిండి ఆడిస్తే కనుక. ఇంకా డిష్ వాషర్లో గిన్నెలు పెట్టాలి. నైట్ పెట్టిన గిన్నెలు లంచ్ బాక్స్ ఇట్లే తీసాను, ఇంకా మిగతా ఏమీ తీయలేదు, సర్దలేదు. అవన్నీ తీసి సర్దుకుని మళ్ళీ ఇప్పుడు వండినవి ఇప్పుడు చేసినవి ఇవన్నీ పెడతాను. ఇంక ఇప్పుడైతే పెట్టను, అవన్నీ ఒక పక్కన పెట్టేసుకుని ఇల్లు క్లీన్ చేసుకుంటాను. ఈవినింగ్ పెడతాను. ఇంకైతే ఈవినింగ్ వీలైతే వీడియో తీస్తాను, లేదంటే ఇంక ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి ఆ పని అయిపోయింది అనుకో పెట్టేస్తాను, లేదంటే కనుక ఆ వీడియో సపరేట్గా వస్తుంది. ఇంకైతే కూర అయితే అయిపోతుంది, అయిపోయింది ఇంకా కూర. ఇంకా వేరే ఇది తీసేసి పక్కన పెట్టేసి ఇంకా వేరే కడాయి పెట్టుకుని ఇంకా దొండకాయ పచ్చడికి అయితే రెడీ చేసుకుంటాను అనమాట. ఇది ఆ స్టవ్ అటువైపుకి మార్చేసుకుని ఇక్కడైతే ఇంకా దొండకాయ పచ్చడికి అయితే రెడీ చేస్తాను. మా కింద చిట్టి చూసారా, కనబడ్డదా మీకు? చిట్టి ఆడుకుంటుంది వాషింగ్ మిషన్ దగ్గర. అక్కడంతా వేస్ట్ అన్నీ పెట్టేసామట. అక్కడికి వెళ్ళిపోయి అవన్నీ కిందకి లాగేసి అలా చేస్తున్నాయి. ఇంకా కడాయి అయితే పెట్టాను. ఇందులో కొంచెం వేడెక్కాక కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటాను. ఆయిల్ వేసుకుని జీలకర్ర, 2 వెల్లుల్లి రెబ్బలు వేస్తాను. పచ్చిమిర్చి చేస్తున్నాను, పచ్చిమిర్చి బాగుంటుంది, ఎండుమిరగాయలు కూడా బాగానే ఉంటాయి, కానీ దొండకాయ పచ్చిమిర్చి చేస్తేనే నాకు నచ్చుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు అయితే వేసాను, పచ్చిమిర్చి వేసాను పచ్చిమిర్చి. ఇంకా తర్వాత అయితే కొంచెం వేగాక దొండకాయలు కూడా వేసేస్తాను. ఇవి మొత్తం అన్నీ కలిపి ఒకసారి మగ్గితే బాగుంటుంది. ఇంకైతే దొండకాయలు కూడా వేసేస్తున్నాను. దొండకాయలు అన్నీ ముగ్గిపోయినాయి. ఫ్రై చేద్దాం అనుకున్నాను మంచిగా ఉంటే, ఇంకా అవి ముగ్గిపోయినాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంక పచ్చడి చేసామన్నారు మా హస్బెండ్. ఇంకా పచ్చడి అయితే చేసేస్తున్నాను అనమాట.
ఆంధ్రాలో వాతావరణం ఎలా ఉందో తెలియదు కానీ ఇక్కడైతే కొంచెం క్లౌడీగా ఎండ అయితే రావట్లేదు, మబ్బు మబ్బుగా ఉన్నట్టుగా ఉండదు. బట్టలు అయితే ఇప్పుడు అవ్వట్లేదు. ఇంకా అలాగే ఏదో మధ్య మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడల్లా అలా ఉతికేస్తాను అనమాట. అంతే. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం పసుపు అయితే వేసాను దొండకాయల్లోని. ఇవి కొంచెం అటు ఇటు కలిపేసి మూత పెట్టేస్తే మగ్గుతూ ఉంటాయి. కొంతసేపు మగ్గాక తర్వాత అయితే సాల్ట్ వేసుకుంటాను. కొంచెం మగ్గాలి. కొంచెం మగ్గాక సాల్ట్ని కొద్దిగా చిన్న సైజు నిమ్మకాయ సైజు, చాలా చిన్నది, ఎక్కువ కాదు, బాగోదు. ఎందుకంటే ఆల్రెడీ దొండకాయలు ముగ్గిపోయినాయి కాబట్టి పులుపు వచ్చేస్తాయి. ఇంకా మళ్ళీ ఎక్కువ చింతపండు వేసినా ఇంకా పులుపు అయిపోతుంది. ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా అంటే కొద్దిగా కొద్దిగా దీంట్లోకి సరిపడినంత సాల్ట్, కొద్దిగా చింతపండు అయితే వేసుకుంటాను. వేసుకుని ఇంకా మగ్గబెట్టేస్తాను అనమాట. ఇవి దొండకాయలు అయితే ఆల్మోస్ట్ మగ్గిపోయి వచ్చినాయి. ఇంకా అయితే ఉప్పు అయితే వేసేస్తున్నాను, ఉప్పు చింతపండుని. ఈరోజు అదే చెప్పాను కదా, అదే హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళ చేతులు తిమ్మిర్లు అవన్నీ ఉండి ఏమి పని చేయలేకపోతున్నాను, గోర్లు అవన్నీ నొప్పి వస్తున్నాయి అన్నాను కదా. అయితే నేను ఏం చేశానంటే నైటు ఈ మధ్యలో స్కిప్ అయిపోయింది, ఒంట్లో బాగోక చేయలేదు. డ్రై ఫ్రూట్స్ అయితే సోప్ చేసి పెట్టాను. అదే పంపింగ్ స్వీట్స్, అవి ఏంటి సన్ఫ్లవర్ సీడ్స్, బాదము, డేట్స్ అవైతే నైట్ సోప్ చేసి పెట్టానమాట. ఇంక పచ్చడి అయిపోయాక ఇంకా తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసేసి పచ్చడి పక్కన పెట్టేసి ఇంకా జ్యూస్ అయితే డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అయితే చేసుకొని తాగుతాను. నాకు అదే బ్రేక్ఫాస్ట్. ఎందుకంటే టిఫిన్ చేస్తే ఇడ్లీ వండితే ఇడ్లీ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరికీ పెరుగన్నం పెట్టేసాను, వాళ్ళిద్దరి మట్టికి లంచ్ బాక్స్కి తినడానికే వండాను. ఇంకా నాకు తినడానికి అన్నం లేదు, అయినా నేను పొద్దుటే అన్నం తినను. అందుకని ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అవి నైట్ సోప్ చేసి పెట్టాను కదా, అవైతే జ్యూస్ చేసుకుని కొంచెం బూస్ట్ కలుపుకొని తాగేస్తాను. అదే నా బ్రేక్ఫాస్ట్. ఇంకా మధ్యాహ్నం 1 o'clock అలా రైస్ తినేస్తాను అనమాట. ఇంకా దొండకాయలు అయితే మగ్గిపోతున్నాయి. ఇదైతే పచ్చడి తాలింపు వేసుకుంటేనే బాగుంటుంది. పచ్చడి తాలింపు వేస్తాను. ఇది ఫ్యాన్ దగ్గర పెడితే చల్లారుతుంది కదా, ఇంకా ఫ్యాన్ దగ్గర పెట్టేసాను. చిన్న కడాయి ఉంది కదా మన దగ్గర, అది పెట్టేసి కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేస్తాను. ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక ఎండుమిరగ అంటే ఒక ఎండుమిరగ కట్ చేసి వేసి, ఆల్రెడీ పచ్చడిలో కారం ఉంటుంది, ఓన్లీ జస్ట్ ఇది తడకలాగా తాలింపు పెట్టడానికే. ఒక ఎండుమిరపకాయ, కొంచెం ఆవాలు, కొంచెం ఇంగువ, అంతే. కరివేపాకు అయితే లేదు, కొద్దిగా కరివేపాకు ఉంటే కూరలో వేసేసాను కదా కూరలో, ఇంకా కరివేపాకు అయితే లేదు. ఇంకా కొద్దిగా ఇంగువ అంతే, ఆవాలు, ఎండుమిరపకాయ, ఇంగువ అంతే తాలింపు. ఇంక ఇదైతే కొంచెం చిటపటమన్నాక ఈ పచ్చడి అయితే చల్లారేసాక కొంచెం మిక్సీ చేసేసుకుని 2 రెబ్బలు ఉన్నాయి కరివేపాకు ఫ్రిడ్జ్ డోర్ తీసి చూస్తే, ఇంకా 2 రెబ్బలు అయితే వేసాను అనమాట. ఇంకైతే మిక్సీ పచ్చడి అయితే మిక్సీ చేసేసాను, ఇంకా అదైతే వేసేస్తాను. ఇంకా పచ్చడి మిక్సీ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను అనుకో, ఈవినింగ్ మా హస్బెండ్ పిండి ఏమన్నా తీసుకొస్తే ఈవినింగ్ టిఫిన్ వేస్తాను. పిల్లలు వచ్చే టైంకి మా హస్బెండ్కి ఎలాగ టిఫిన్ వేయాలి కదా, పచ్చడి అయితే రెడీగా ఉంటే మంచిది కదా. ఇంకా కట్ చేసి పెట్టేశారు, ఇంకా ఎందుకు మళ్ళీ అలా ఉంచడం అని చెప్పేసి ఇంకా పచ్చడి అయితే చేసేసాను అనమాట. వంట పని అయిపోయింది, పచ్చడి పని అయిపోయింది, ఇంకా పక్కన పెట్టేస్తే ఇంకా పిల్లల పని అయిపోయింది. ఇంకా అదే డ్రై ఫ్రూట్స్ అన్నీ సోప్ చేసి పెట్టాను అన్నాను కదా, ఇంక ఈ మిక్సీ జార్ అయితే కడిగేసుకుని శుభ్రంగా, అదే ఒకటే జార్ ఉంది, నెక్స్ట్ మంత్ తీసుకోవాలి, జార్స్ కావాలి. మసాలాకి ఇదే, జ్యూసులకి ఇదే, ఇంకా అన్నిటికి ఇదే వాడవలసి వస్తుంది. ఇంకొక జార్ అయితే తీసుకుంటాను. యాక్చువల్గా మిక్సీయే తీసుకుందాం అనుకున్నాను కానీ ఇప్పుడైతే తీసుకోను మిక్సీ, నెక్స్ట్ తర్వాత తీసుకుంటాను. ఇప్పుడైతే ఒక జార్ అయితే సింగిల్గా తీసుకుంటాను. ఇంకా పచ్చడి అయిపోయింది కదా, అదైతే జార్ అయితే కడిగేసుకున్నాను శుభ్రంగా. కడిగేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ నైట్ సోప్ చేసి పెట్టాను అన్నాను కదా, అవి అయితే అవి ఇంకా అవైతే అన్నీ అందులో వేసేసుకుని దాంట్లోకి సరిపడినంత పాలు అయితే వేసేస్తాను. పాలు వేసేసి మిక్సీ చేసి పైన కొంచెం బూస్ట్ వేసుకుని తాగేస్తాను. ఇంక ఇదే నా బ్రేక్ఫాస్ట్. చాలా హెవీగా అనిపిస్తుంది ఇలా తాగితే. ఇది మార్నింగ్ టైంలోనే తాగాలి. తాగేమనుకో మనకి హెవీ స్టమక్ హెవీ అయినట్టు హెవీగా ఉంటుంది. చాలాసేపటి వరకు ఆకలి వేయదు, స్ట్రెంత్ ప్లస్ ఏంటంటే ఈ నెయిల్స్ అవి చెప్తాను కదా, ఈ నెయిల్స్ అవి కొంచెం నొప్పులు వస్తున్నాయి, జిగ్ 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 అంటున్నాయి తడిలో పెడుతుంటే పని చేస్తున్నా అని చెప్పాను కదా. కొంచెం డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకుంటే, కొంచెం డేట్స్ అవి తీసుకుంటే కొంచెం ఇవన్నీ తగ్గుతుంది అని చెప్పేసి ఇంక ఈ రోజు నుంచి బ్రేక్ఫాస్ట్ అయితే ఇది స్టార్ట్ చేశాను. ఒక 1 వీక్ అలా తీసుకుంటాను, చూద్దాము ఏదన్నా బెనిఫిట్ ఉంటే అదే చెయ్యొచ్చు కదా. ఇడ్లీ దోశ కన్నా ఇడ్లీ దోశ తింటాము, ఇంకా ఏది లేనప్పుడు ఇంక ఇలాంటిది బ్రేక్ఫాస్ట్ల కింద తీసుకుంటే బెస్ట్ అని ఇంక ఇలా అయితే నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఇలా చేసుకున్నాను అంతే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ అయితే చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు ఒక మోటివేషన్ కింద ఉంటుంది. మీరు అలాంటి వీడియోస్ కావాలంటే నేను అలాంటి వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. Okay friends, bye. See you next video. Bye bye, see you.